Welcome to my channel hello Madanapalle. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 19వ తేదీ మే నెల 2024వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి టమాటా దిగుమతి, వాటి ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంకా ముందుగా నా ఛానల్ అయితే ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా దిగుమతి విషయానికి వస్తే ఇంకా కొన్ని మండీలకి దిగుమతి అయితే నిన్నటికంటే దిగుమతి అయితే తగ్గడం జరిగింది, కొన్ని మండీలు పెరిగింది. ఇంచుమించుగా అన్ని మండీలు చూసుకున్నా కూడా ఇంచుమించుగా నిన్నలాగే దిగుమతి అయితే రావడం జరిగింది. ఇక ధరల విషయానికి వస్తే ముందుగా ఈ పొడికాయలు ఇవన్నీ 60 రూపాయల నుంచి మొదలై 100 రూపాయలు, 150, 170 రూపాయల వరకు అయితే ఈ పొడికాయలు వేయడం జరిగింది. చిన్న కాయలు, పొడికాయలు, జ్యూస్ కాయలు, తేమకాయలు ఇవన్నీ చూసుకుంటే జ్యూస్కి చూసుకుంటే 50, 60, 70, 80 జ్యూస్కి వేస్తే లైన్కి వచ్చి 100 రూపాయల నుంచి 170 రూపాయల వరకు, 100 నుంచి 170 వరకు లైన్ కాయలు, చిన్న కాయలు, గోలీకాయలు వేయడం జరిగింది. ఇక మిక్సింగ్ కాయలు, థర్డ్ క్వాలిటీ మిక్సింగ్లు చూసుకుంటే ఇవి 200 నుంచి మొదలు 250, 300, 350, 400 వరకు అయితే మిక్సింగ్ కాయలు పలకడం జరిగింది. Third quality 200 rupees to 400, 200 నుంచి 400 వరకు అయితే పలకడం జరిగింది. ఇక సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే ఇవి 400 నుంచి మొదలై 450, 500, 550, 600 వరకు అయితే ఈ సెకండ్ క్వాలిటీ కాయలు 400 రూపీస్ టు 600, 400 నుంచి 600 వరకు అయితే పలికాయి. ఇక క్లాస్ కాయలు చూసుకుంటే ఇవి 650 నుంచి మొదలై 700, 750 రూపాయల వరకు అయితే క్లాస్ కాయలు పలకడం జరిగింది. 650 రూపీస్ 750, 650 నుంచి 750 వరకు అయితే క్లాస్ కాయలు పలికాయి. కొన్ని కొన్ని మీడియాలు కూడా ఒక 650, 600 కూడా మీడియాలు కూడా వేశారు. కానీ గట్టిగా కొంచెం బాగుండే కాయి. కానీ ఈరోజు నేను ఎందుకంటే పోల్చుకున్న కొన్ని క్వాలిటీలు కొన్ని మండీలకి బాగానే వచ్చాయి. కొన్ని లాస్ట్లో కొన్ని మండీలకి తగ్గిన కొన్ని కొన్ని మండీలకి అయితే క్వాలిటీలు కొన్ని బాగా రావడం వల్ల ఈరోజు అయితే ధర పెరగడం జరిగింది. నిన్న టాప్ రేట్ 700, 720 రూపాయలు టాప్ రేట్ పోతే ఈరోజు అయితే 800 టాప్ రేట్ పలికింది. ఒక రెండు మార్కెట్లు అయితే పెద్ద పెద్ద ఐటాలు 800 టాప్ రేట్ పలికాయి. ఎందుకంటే పోల్చుకుంటే ధర అయితే ఈరోజు 100, 150 రూపాయల ధర అయితే పెరగడమే జరిగింది, ఎక్కువగానే పెరిగింది. అన్ని మండీల్లో ఎక్కువ ఐటాలన్నీ 600 పైనే పలికాయి. ఇక ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.